కాశీగా ప్రసిద్ధిగాంచిన శ్రీ రాజరాజేశ్వరి స్వామి దేవస్థానం అనుబంధ భీమేశ్వర ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై విశ్వ హిందూ పరిషత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అభివృద్ధి పేరుతో అన్య మతస్థులను ఆలయ పనుల్లో వినియోగించడం భక్తుల మనోభావాలను దెబ్బతీసే చర్య అని మండిపడింది. చెప్పులు వేసుకుని ఆలయ పరిసరాల్లో పనిచేయడం హిందూ సాంప్రదాయాలకు విరుద్ధమని ఆరోపించింది. ఈ వ్యవహారంపై ఇంజనీరింగ్ విభాగ అధికారులు సమగ్ర విచారణ జరిపి సంబంధిత కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్ట్ లో చేర్చాలని డిమాండ్ చేసింది. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేసింది. విశ్వ హిందూ పరిషత్ నాయకుడు గడప కిషోర్ రావు మాట్లాడుతూ దక్షిణ కాశీ వేములవాడలో ఇటువంటి ఘటనలు జరగడం దురదృష్టకరమన్నారు. ఆలయం అభివృద్ధి పేరుతో అన్య మతస్థులను పనిలో పెట్టడం పూర్తిగా అంగీకార యోగ్యం కాదు. చెప్పులు వేసుకుని ఆలయ పరిసరాల్లో పనిచేయడం భక్తుల మనోభావాలకు తీవ్ర ఇబ్బంది కలిగిస్తుంది. అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్ట్ లో చేర్చకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా పెద్ద ఎత్తున నిరసనలు తప్పవు అని హెచ్చరించారు.
చెప్పుందని గుళ్ళకి అవి నాటకాలు కొత్త పాతేది చెప్పుడు కొత్త చెప్పులు నెత్తిలాడుకున్నావా? కొత్త నెత్తిలాడుకున్నావు కొత్త అని మగ వీడియో వీడియో కూర్చోరు. కలెక్టర్ ఒకటి, ఈవో ఒకటి పంపితే తెలుస్తుంది వీళ్ళే.
దక్షిణ కాశీ అయిన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన భీమన గుడిలో అభివృద్ధి పేరిట హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా చేస్తున్న ఆలయ అధికారులు మరియు కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకొని హిందువుల మనోభావాలు కాపాడాలని, అదేవిధంగా సదరు కాంట్రాక్టర్పై బ్లాక్ సదరు కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్టులో పెట్టి హిందువుల మనోభావాలు కాపాడాలని చెప్పి కోరుతున్నాం. లేనిచో విశ్వ హిందూ పరిషత్ తరఫున పెద్ద ఎత్తున ప్రజాస్వామ్యబద్ధంగా బద్ధంగా ధర్నా ఇస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.